హే గాయ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు ఒక మంచి రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. ముందుగా ఈ రెసిపీ ఏంటి, ఎలా చేయాలి అని తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఏంటంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. ఈ రోజు నేను చెప్పే కర్రీ ఏంటంటే మటన్ కర్రీ అనమాట. మటన్ కర్రీ అనేది చాలా ఈజీగా, జ్యూసీ జ్యూసీగా రావాలి అన్న, టేస్టీగా రావాలన్నా, క్విక్గా అయిపోవాలన్నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇలా అయితేనే మీకు చిన్న చిన్న టిప్స్తో మొత్తం కర్రీ అనేది ఎలా చేయాలి అని చెప్పి మీకు అర్థమవుతుందన్నమాట. సో ముందుగా ఈ మటన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి మనం ఒక కుక్కర్ గిన్నెని తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర ఇంకా కరివేపాకు పచ్చిమిరపకాయలు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ని కూడా వేసుకోండి. మటన్ కర్రీలోకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ ఉంటేనే బాగుంటుందన్నమాట. ఎందుకంటే నాన్ వెజ్ కర్రీస్ ఏవైనా కూడా ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. అండ్ ఆనియన్స్ కూడా ఎక్కువ వేయాలి మటన్ కర్రీలోకి. పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని అవి కూడా వేగుతున్నప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అంతా పోయేంతటి వరకు కూడా బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఒక 2 నుంచి 3 టొమాటోస్ని ఇలా ప్యూరీగా చేసేసుకోవాలి. ఈ టొమాటో పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకొని టొమాటో పేస్ట్కు ఉన్న పచ్చివాసన కూడా పోయేంత వరకు కూడా, అంటే ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఈ మసాలా ముద్ద అనేది బాగా ప్రిపేర్ అయినట్టు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇలా నూనె అంతా పైకి తేలేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మటన్ ముక్కల్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని ఆ ముక్కల్ని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా ఇందులో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ మటన్ ముక్కల్లో బాగా కలుపుకున్న తర్వాత దీనికి కావాల్సినంత ఉప్పు కారంని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఉప్పు కారం వేసిన తర్వాత వెంటనే మూత పెట్టేసి విజిల్స్ రానియకుండా కాసేపు ఆ మటన్ని ఆ ఉప్పు కారం ఇంకా మసాలాలో బాగా ఫ్రై చేసినట్లయితే మీకు ఇందులో నుంచి ఇలా వాటర్ అనేది వస్తుందన్నమాట మటన్ కర్రీలో నుంచి. సో ఈ వాటర్ అంతా కూడా కొంచెం ఇంకిపోయినంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకుంటూ కుక్ చేసుకున్న తర్వాత మీరు విజిల్కి మూత పెట్టినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అయితే మనకి ముక్క అనేది ఫ్రై అయినట్టు ఉంటుంది, ఇంకా మంచిగా బాయిల్ అయినట్టు కూడా ఉంటుంది అనమాట. తినేటప్పుడు కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చూసారు కదా, ఇలా వాటర్ కంటెంట్ అనేది చాలా దగ్గరగా వచ్చేయాలి. అప్పుడే పీస్ మనకి బాగా ఫ్రై అయ్యి తినేటప్పుడు కూడా టేస్ట్ చాలా బాగా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా సరిపడా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఈ కర్రీని అంతటిని కూడా బాగా కలిపేసుకొని మొత్తం ఉప్పు కారం అవన్నీ కూడా బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు మీరు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని 10 నుంచి 13 విజిల్స్ అనేవి వచ్చినట్లయితే మనకి ఇది పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోతుంది అనమాట. సిమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకుంటే మనకి ఒక 5 విజిల్స్ వరకు సరిపోతుంది. చూసారు కదా, ఇలా మనకి మళ్ళీ కొంచెం వాటర్ అనేది ఉంది. సో ఇలా వాటర్ ఉన్న తర్వాత ఒకసారి మూత తీసేసుకున్న తర్వాత మాత్రమే ఇందులో ఏంటంటే మళ్ళీ మీకు ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకొని కొంచెం ధనియా పొడి ఇంకా గరం మసాలా కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి బాగా తిప్పుకుంటూ ఒక 2 మినిట్స్ ఇంకా మనం దించేస్తున్నాం అన్నప్పుడే గరం మసాలాను యాడ్ చేసుకుంటే మటన్ ఫ్లేవర్కి ఆ గరం మసాలా ఫ్లేవర్ అనేది బాగా సరిపోతుంది.
అండ్ ఫ్లేవర్ కూడా మనకి బాగా తెలుస్తుంది అనమాట. దించేటప్పుడే మనం ఈ కొత్తిమీరని గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్లో మనం దించేస్తున్నాం అనగా. అండ్ చూసారు కదా, ఇలా మనం ఒక 5 మినిట్స్ తర్వాత చూసినట్లయితే మనకి ఏంటంటే మటన్ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. చాలా సింపుల్గా, ఈజీగా, చాలా టేస్ట్గా చేసుకోవచ్చు అనమాట. మటన్ కర్రీ అనేది చాలా సాఫ్ట్ ఉంటుంది. ముక్క చూసారు కదా ఎంత బాగా బాయిల్ అయిందో. నేను చెప్పినట్లు చేస్తే మసాలాలన్నీ కూడా బాగా పట్టి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందని చెప్పి నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. Bye bye.